జై శ్రీ గణేష్ జై శ్రీ గురుదేవ జై శ్రీరామ్ ఓం శ్రీ కృష్ణాయ గోవిందాయ గోపి జనవల్లభాయ నమః శ్రీ మహావిష్ణువు యొక్క పదిహేడవ అంశావతారం శ్రీ యాసభగవానుడు శ్రీ యాసభగవానుడు వేదములను నాలుగుగా విభజించి వాటి యొక్క సారాంశము అష్టాదశ పురాణములలో మనకు ప్రసాదించి ఆ అష్టాదశ పురాణములలో భాగవతము అత్యంత కీలకమైనది ఆ భాగవతమును తెలుగులు శ్రీ పోతన మహర్తలు అనువదించారు శ్రీ వ్యాసభగవానికి శ్రీ పోతన మహర్తలకు సహస్ర ప్రణామం శ్రీ భాగవతంలోని ఒక చిన్న విషయమును మీ ముందు ఉంచుతాను కౌరవ పాండవులు సంగ్రామం పూర్తయిన తర్వాత కౌరవ నాయకుడు దుర్యోధనుడు ఆ యుద్ధభూములు ఏకాకిగా మిగిలి పడి ఉన్నాడు అతన్ని దగ్గరకు వెళ్ళిన అశ్వత్థామను ప్రేరేపించి దుర్యోధనుడు ఉప పాండవులు సంపుటకు ఒక విధంగా కారణమయ్యాడు ఉప పాండవులను నిధురించే సమయంలో అశ్వత్థమా చంపి అంతకుడిగా మారాడు ఆ విషయం విన్న పాండవులు ద్రౌపది మిక్కిలి క్రోధం ఉంచి ద్రౌపది గారు వెంటనే అర్జునుడిని ఆ అశ్వత్థామును బంధించి తీసుకురమని చెప్పగా అర్జునుడు బయలుదేరి వెళ్ళి అశ్వత్థామును బంధించి ద్రౌపది దగ్గర నిలబెట్టగా ఆమె ఇలా అంటుండే ఏమయ్యా పుత్ర గురుపుత్ర ధర్మం తెలిసిన బ్రాహ్మణోత్తమ ఐదుగురు చిన్న బాలురు సంపుటకు నీ మనసు ఎలా వచ్చిందయ్యా నీ చేతులు ఎలా ఆడయ్యా అని ప్రశ్నించగా అటు ఊపి నుండి అశ్వార్థమా గారి నుండి ఎలాంటి సమాధానం లేక సిగ్గుతో తల వంచుకున్నాడు అప్పుడు ద్రౌపది అతని మీద జాలిపడి నా బిడ్డలను చంపినందుకు నేను బాధపడుతున్నాను అలాగే ఇప్పుడు అశ్వత్థామను చంపినా కూడా అశ్వత్థామ గారి యొక్క తల్లి కృప బాధపడుతుంది వదిలిపెట్టు అని తన భర్త అయిన అర్జునుడికి చెప్పి ఆ విషయం పక్కనే ఉన్న భీముడు ఇలా అంటున్నాడు కొడుకులను చంపెనని కోపమునందదు బాలగాతకు ఇడువు మటన్సు చెప్పేది यर्विदि द्रौपदी वेडु विप्रुडे विडुबगनेला संपुडिटु इनिनि मिरला संपरेनि दा फिडिकिडि फिडिकिडि फोटुनन सिरमु भिन्नमु सेष्यद सूडु इन्दरिन। ताने भावमें ద్రౌపది ఏరిది కొడుకులను ఐదుగురు చంపిన అంతకుడైనా అశ్వత్థమను వదిలిపెట్టమని చెబుతున్నారు కానీ నేనవరకు అశ్వత్థం అయ్య తలను పిడిగుదులతో ముక్కలు చేసి చంపదానని భీముడు భీకరగా అన్నాడు ఆ విషయం పక్కనే ఉన్న ధర్మరాజుని మౌనమించగా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు అవ్యుడు కాడు వీడు అంతవ్యుడు దురాత్మ దాతాయి అంతవ్యుడు బ్రహ్మ గుటు వలన తపదు బ్రాహ్మణోన అవ్యుడు అటన్స్ వేద విదితంభు కావున ధర్మ దృష్టి కర్తవ్యం కాసుట యథాస్థితి పాండవోత్తమా శ్రీకృష్ణ పరమాత్మ ఇలా అంటున్నాడు అశ్వత్థమా ఐదుగురు బాలు చంపినది యథార్థం అతడు అంట అంతకుడి అతడు సంపుటి కూడా అర్హుడి కానీ వేదము బ్రాహ్మణుడు సంపరాదు నిందించరాదు అంటుంది కావున అశ్వత్థామను వదిలిపెట్టమని అర్జునుడితో చెప్తాడు అర్జునుడు వెంటనే అశ్వత్థామకు శిరోమన్ననం చేసి అతని యొక్క శిరస్సు ఉన్న మణిని తొలగించి దూరముగా తోసి దూరముగా పడిన ఆ అశ్వత్థమ్మ మిక్కిలి అవమానముతో చిన్నగా లేచి నడుచుకుంటూ కొంత దూరం పోయి వెళ్తుండగా యాసభాగమాడు సమీపంగా అతని యొక్క ఉపదేశం మేరకు కొంతకాలం తర్వాత మహాదేవుడు విశ్వేశ్వరుడు నీలకంఠుడు శంభూ శివుని ప్రార్థించి తపస్ చేసి అతని యొక్క అనుగ్రహం వల్ల చిరంజీవిగా మారాడు కావున వేదములు మనకు బ్రాహ్మణులను సంపరాదు నిందించరాదు అని చెప్పుతున్నాయి వేదము పలుకు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క పలుకి మనం అందరూ ఆ విషయం గమనించగలం హిందూ ధర్మం ప్రకారం బ్రాహ్మణులను పెట్టి పరిస్థితుల్లోనూ చంపకూడదు నిర్ణయించకూడదు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్